తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా చందానగర్ పరిధిలోని గౌతమినగర్ వేంకుంటలో వేంచేసి ఉన్న శ్రీ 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 మహాశక్తి లలితా పోచమ్మ అమ్మవారు సమస్త ఇలవేల్పుగా మారింది అనడం అతిశయోక్తి కాదు. ఒకప్పుడు మామూలుగా ఉన్న ఈ దేవాలయ ప్రాంగణం దినదిన ప్రవర్ధమానమై అలరారుతున్నది. భక్తుల కోరికలు తీర్చే ఇలవేల్పుగా అమ్మవారు ఆలయం భక్తులు మరియు దాతల వితరణతో ఎంతగానో అభివృద్ధి చేయడం జరిగింది. వాస్తవానికి సంకల్ప సిద్ధితో ఇక్కడ కౌన్సిలర్ గా పనిచేసిన బిహెచ్ఎల్ఎల్ ఉద్యోగం చేసిన రవీందర్ రావు దేవాలయానికి ఒక రూపు తెచ్చారు. ఆలయంలో ఉన్న పుట్ట వద్ద సదరు విగ్రహం ఉంది. అయితే శాస్త్రోక్తంగా ఆలోచించిన కమిటీ ఆ రాతిశిలను అక్కడ నుంచి తొలగించకుండా అలాగే ఉంచారు. ఉన్న స్థలాన్ని విస్తరించి ఆలయానికి నూతన హంగులు సమకూర్చడం జరిగింది. అన్ని పండుగలు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. బోనాల పండుగను అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఒకరోజు అమ్మవారు కలలోకొచ్చిన నేపథ్యంలో ఆర్థిక పరిస్థితులు అనుకూలించనప్పటికీ సంకల్ప బలంతో అమ్మవారి ఆశీస్సులతో ఆలయ నిర్మాణానికి పూనుకున్నట్లు రవీందర్రావు తెలిపారు. ఈ ఆలయానికి తాను సలహాదారుగా ఉన్నానని, తన సతీమణి విజయలక్ష్మి చైర్పర్సన్ గా ఉన్నారని తెలియజేశారు. ఇంకా ఆలయాన్ని విస్తరించడానికి స్థలం లేదని చెప్పారు. కార్తీక మాసంలో కూడా ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని అన్నారు. అమ్మవారి కృపా కటాక్షాలతో తమకు అంతా మంచి జరుగుతుందని ఈ సందర్భంగా భక్తులు Hrishi tv nine ప్రతినిధితో మాట్లాడుతూ తెలియజేశారు. భక్తులు లేదా దాతలు ఇతర వివరాలకు సంప్రదించాలి అనుకుంటే nine double four one eight three eight two five four నెంబర్కు సంప్రదించవచ్చు.
వేముకుంటలో ఉన్న వేంచేసి ఉన్న శ్రీ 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 మహాశక్తి లలిత పోచమ్మ వారి ఆలయం వద్ద ఉన్నాము. ఎంతో ప్రాశస్త్యం కలిగిన దశాబ్దాల చరిత్ర ఉన్న పురాతన చరిత్ర, ఇక్కడ ఒక ఋషిలో ఋషి పుంగవులు ఇక్కడ తపస్సు చేసిన చరిత్ర ఉన్న ఈ టెంపుల్ సంబంధించి భక్తుల ఇలవేల్పుగా అమ్మవారు మారడం, ప్రత్యేకించి ఇక్కడ ఈ ఆలయ చరిత్రకు సంబంధించి నిర్వహణకు సంబంధించి ఇక్కడ మనం తెలుసుకోవడానికి ఇక్కడ ఆలయ కమిటీ వారు ఉన్నారు. చెప్పండి, మీరు ఇక్కడ ఈ ఆలయ నిర్వహణ.
ఈ మొదలు ఇక్కడ ఎన్నో గత దశాబ్దాల కాలంగా ఇది ఒక కుంట, వేమన్న కుంట అని ఇక్కడ ఒక మహా ఋషి ఇక్కడ తపస్సు చేసుకునేవాడని మరి ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తుంటారు. ఇది వేమన్న కుంట నెమ్మదిగా వేముకుంటగా మారింది. ఇక్కడున్న ప్రజలు ఇక్కడ చిన్న దేవాలయం కాదు, చిన్నగా ఏర్పాటు చేసుకొని మరి ఇక్కడ దీపం వెలిగిస్తూ బోనాల ఉత్సవాలు చేసుకునేవారు సంవత్సరానికి ఒకసారి. నేను రెండు వేల సంవత్సరంలో కౌన్సిలర్గా ఎన్నికల్లో నిలబడి ఇక్కడ ప్రచారానికి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ దేవాలయ నిర్మాణం జరిగితే బాగుంటుంది అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఒక సంవత్సరం తర్వాత నాకు అమ్మవారు కలలో కనిపించి ఈ దేవాలయం నిర్మాణము ఎందుకు ఆగింది, చేయొచ్చు కదా అని కలలో నాకు అమ్మవారు చెప్పినట్టు అనిపించింది. వెంటనే మా సతీమణితో ఇక్కడ దేవాలయ నిర్మాణం చేస్తే బాగుంటుంది, చేద్దామా అని అంటే తప్పకుండా చేద్దాము. నేను బిహెచ్ఎల్లో ఉద్యోగం చేసి నేను అప్పటికి ఉద్యోగం చేస్తున్నా. మరి దేవాలయ నిర్మాణం అంటే అంత ఈజీ కాదు, చాలా ఖర్చుతో కూడుకున్న పని అన్నప్పుడు మా సతీమణి, మనకు ముగ్గురు మగపిల్లలు ఉన్నారు కదా, అమ్మవారు ఒక ఆడపిల్ల అనుకొని మనం మనకు మనకు ఎంత అయితే ఇన్కమ్ ఉందో అంతలో కొంత అమ్మవారికి పెడదామని ఆవిడ ప్రోత్సాహంతో ఈ దేవాలయం నెమ్మదిగా నిర్మాణం గావించడం మొదలుపెట్టాము. రెండు వేల ఇరవై రెండులో
అంటే ఈ టెంపుల్ ఇక్కడ ఎప్పటి నుంచి ఇక్కడ పోచమ్మ అమ్మవారు చేస్తున్నారు?
ఇక్కడ ఎప్పటి నుంచో, ఇక్కడ నాకు తెలిసి ఒక వంద సంవత్సరాల నుంచి ఈ వేమన్న కుంట పైన అమ్మవారిని కొలుస్తూ పోచమ్మ తల్లిగా కొలుస్తూ ఉండేవాళ్ళంట. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చి ఒక నలభై సంవత్సరాలు అయింది. అంతకుముందు వంద సంవత్సరాల నుంచే ఇక్కడ వేమన్న కుంట, వేమన్న ఋషి ఇక్కడ తపస్సు చేసుకోవడం వల్ల ఇక్కడ దేవుణ్ణి పెట్టుకొని వాళ్ళు ఇక్కడ పూజలు చేసుకున్న వాళ్ళు అప్పటి నుంచి ఉన్నదని ఇక్కడ మరి పూర్వీకులు ఇక్కడ ఉన్న వాళ్ళు, లోకల్గా ఉన్న వాళ్ళు చెప్తుంటారు. నాకు కూడా మంచిగా అనిపించింది, ఇక్కడ దేవాలయం ఉంటే బాగుంటుంది, చుట్టుపక్కల దేవాలయం లేదు అని నిర్మాణం చేసిన తర్వాత
అంటే ఈ వేమన్న ఋషి కూడా ఇది ఇక్కడ ఎన్ని ఎన్నేళ్ల క్రితం చేశారు?
ఎవరికి తెలియదు, కొన్ని వందల సంవత్సరాల క్రితం వేమన్న అనే ఋషి ఈ కుంట దగ్గర, ఈ చెరువు కట్ట, ఇది చెరువు కట్ట దగ్గర వాళ్ళు తపస్సు చేసుకునేవారు అని తెలిసింది. వారి పేరు మీద ఇక్కడ వేమన్న కుంట అని వారి విగ్రహం కూడా ఇక్కడ మీకు చూపించాను నేను. వారి విగ్రహం కూడా ఇక్కడ వాళ్ళు అప్పుడు ప్రతిష్ఠ చేయడం జరిగింది. అది కాలక్రమేణా ఈ చెరువు కుంట వర్షాలకు అది ఆ పుట్ట ఇక్కడ మెయిన్గా ఏంటంటే ఇక్కడ పుట్ట ఉంది, నాగదేవత పుట్ట, ఇక్కడ స్వయంభూ పుట్ట ఉంది. ఇక్కడికి భక్తులు వేలాది మంది ఇక్కడ నాగుల చవితికి, నాగుల పంచమికి వేలాది మంది భక్తులు ఇక్కడ వచ్చి ఆ నాగుల పుట్టకు పాలు పోసి మరి సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు పొందుతుంటారు. అలానే ఇక్కడ ముఖ్యంగా బోనాల ఉత్సవాలు అంగరంగ వైభవంగా బోనాల ఉత్సవాలు ప్రతి సంవత్సరం జరుగుతాయి. తర్వాత శ్రావణ మాసంలో ఒక సుమారు ఐదు వందల మంది మహిళలు లలితా సహస్రనామ కుంకుమార్చనలో పాల్గొంటారు. వారికి అన్నదానం జరుగుతుంది. తర్వాత కార్తీక మాసంలో కూడా వందలాది మంది మహిళలు ఇక్కడ మరి కుంకుమార్చనలో పాల్గొని అన్నదానం జరుగుతుంది. వినాయక చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి.
దసరా నవరాత్రులు.
దసరా నవరాత్రులు కూడా అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఇక్కడ భక్తులు చాలామంది, వేలాది మంది భక్తులు ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని, మరి ముఖ్యంగా మా నాగేశ్వర శర్మ గారు వచ్చిన తర్వాత ఈ దేవాలయం అభివృద్ధి ఇంకా చాలా ఫాస్ట్గా జరుగుతుంది. భక్తులు కూడా ఇక్కడికి వచ్చి ఏది కోరుకున్నా, ఉద్యోగం కావాలని, పెళ్లి కావాలని, ఆరోగ్యం బాగుండాలని, ఏది కోరుకున్నా కానీ మరి నూరుకు నూరు శాతం ఇక్కడ భక్తులకు అన్ని కూడా అమ్మవారు మరి ఆశీర్వదిస్తూ వారందరినీ కూడా పిల్ల పాపలతో వాళ్ళందరినీ కూడా సుఖంగా సంతోషంగా ఉండే ఉండే విధంగా అమ్మవారి దీవెనలు అందిస్తున్నారు. ఇక్కడికి సుమారు పది పదిహేను కిలోమీటర్ల నుంచి కూడా నిజాంపేట నుంచి, ఇటు మియాపూర్ నుండి, ఇటు పటాన్చెరు నుండి కూడా భక్తులు ఇక్కడికి వచ్చి అమ్మవారిని కొలుసుకొని వారి కోరికలు తీర్చుకుంటున్నారు. మరి నేను ఇక్కడ ఎంతోమంది దాతలు ఈ దేవాలయానికి మన మిరియాల రాఘవరావు గారు కూడా ప్రథమంగా ఇక్కడ సహాయం చేశారు. అలానే కట్ల శేఖర్ రెడ్డి గారు, ఎంతోమంది ప్రతి సంవత్సరము శేఖర్ రెడ్డి గారు అన్నదానం చేస్తారు. రాఘవరావు అన్న ముఖ్యంగా నాకు ప్రోత్సహించి ఈ దేవాలయానికి మరి నిర్మాణంలో మంచి పాత్ర, అలానే నాగేందర్ కార్పొరేటర్ గారు, ఇంకా ఎంతోమంది దాతలు ఎంతోమంది దాతలు. నేను ఇప్పటి వరకు నేను ఎవరిని కూడా చేయి దాచి పది రూపాయలు అడగలేదు. దాతలు వారంతట వాళ్ళే దాతలు వచ్చి ఇక్కడ ఈ దేవాలయ అభివృద్ధిని చూసి వారు మరి నేను ఈ పని చేస్తాను, నేను ఈ పని చేస్తాను, నేను ఈ ఆర్థిక సాయం చేస్తాను అని ముందరికి వచ్చి మరి వాళ్ళే ముందరికి వచ్చి చేస్తుంటారు. వారందరూ కూడా దేవాలయ కమిటీ తరఫున మా అది ఒకటే మా ఆశయము. దీనిలో ఏ లాభాపేక్ష కానీ ఇంకేదన్నా కానీ రాజకీయం కానీ ఏ దురుద్దేశంతో కాదు ఈ దేవాలయం నిర్మించింది. ఈ దేవాలయానికి వచ్చిన భక్తులు వాళ్ళ కోరికలు తీరి వాళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటే అదే మాకు మరి మా పిల్లలకు కానీ మాకు కానీ ఆ ఆశీర్వచనాలు వారి మరి అందరు కూడా భక్తులందరిది కూడా ఈ దేవాలయంకి వచ్చిన వాళ్ళందరూ కూడా మరి వారు కూడా కోరుకుంటారు ఈ దేవాలయాన్ని నిర్మాణం చేసిన వాళ్ళు కూడా బాగుండాలని. ఆ విధంగా మేము ఈ దేవాలయాన్ని నిర్మాణాన్ని పూనుకొని దినదినాభివృద్ధి చెందుతూ మరి భక్తులు ఎంతోమంది ఈ మధ్యలో మరి ఇక్కడికి కొత్త కొత్త వాళ్ళు కాలనీస్ అన్ని డెవలప్ అయినాయి. ఎంతోమంది ఇక్కడికి రావడం, అమ్మవారిని కొలుసు కొలవడము, అమ్మవారితో ఏది కోరినా కోరికలు తీరడం జరుగుతుంది.
నేను వారందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాకు ఈ దేవాలయ అభివృద్ధికి తోడ్పడ్డ ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ఆ అమ్మవారి చల్లని దీవెనలు వాళ్ళందరికీ కుటుంబానికి ఉండాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ ఇక్కడ ఏ దేవతలు ఉన్నారు?
ఇక్కడ ఇప్పుడు ఫస్ట్ అమ్మవారిని నెలకొల్పిన తర్వాత ఇక్కడ ఇంకా ప్రతిష్ఠ చేయలేదు, మరి దానికి టైము వస్తలేదు. మే ప్రతిష్ఠ చేయకున్నా కానీ గణపతి, శివుడు, సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ ప్రతిరోజు వారికి అభిషేకాలు జరుగుతుంటాయి. భక్తులు ఉదయం ఐదు గంటల నుంచే మరి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు చేస్తుంటారు, శివునికి అభిషేకాలు చేస్తుంటారు, గణపతికి అభిషేకాలు చేస్తుంటారు. ఇప్పుడు పుట్టకైతే ప్రతి సంవత్సరం రెండు సార్లు వేలాది మంది వచ్చి పుట్టలో పాలు పోసి నాగుల చవితికి, నాగుల పంచమికి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ నాగుల చవితికి సుబ్రహ్మణ్య స్వామికి, నాగదేవతకు పాలు పోసి వారు చాలా ఆనందిస్తారు. ఇక్కడికి వచ్చి అన్ని సౌకర్యాలు ఇక్కడ ఈ దేవాలయంలో రాజకీయంతో సంబంధం లేకుండా ఏమి లేకుండా ఇక్కడ వచ్చిన వాళ్లకు ఓన్లీ దేవుని భక్తిపూర్వకంగానే ఇక్కడికి వస్తుంటారు. అందరికి కూడా అన్ని మంచి జరుగుతున్నాయి కాబట్టి ఇంకా దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని ఉంది. అమ్మవారికి అన్ని విధాల ఏ లోటు లేకుండా ఇప్పుడు కార్తీక మాసంలో ముప్పై రోజులు ప్రతిరోజు అమ్మవారికి పట్టు చీరలు, ప్రతిరోజు అమ్మవారికి నాగేశ్వరరావు శర్మ గారు ఓపికతో ప్రతిరోజు అమ్మవారికి చీరలు, కొత్త చీరలు కడుతుంటారు. ప్రతి శుక్రవారం, మంగళవారం, ఆదివారం అభిషేకం జరుగుతుంది. భక్తులు తండోపతండాలుగా ఈ అమ్మవారిని కొలుచడానికి వస్తుంటారు. వారందరూ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈ టెంపుల్ సంబంధించి ఇంకేమన్నా విస్తరించే ప్రణాళిక ఏమన్నా?
ఇక ప్లేస్ లేదు ఇక్కడ, విస్తరించేయాలనే కోరిక ఉంది, ధైర్యం ఉంది, ఆలోచన ఉంది, కానీ ఉన్న దాంట్లోనే స్థలం లేకపోవడం వల్ల ఉన్న దాంట్లోనే నేను దీన్ని అంటే ఈ అమ్మవారికి నగలు కానివ్వండి, ఈ ఉన్నదానిలోనే అభివృద్ధి చేయాలనే ఆలోచన. తర్వాత ఈ నాగదేవత, శంకరునికి, తర్వాత వినాయకుడిని ప్రతిష్ఠ చేయాలనే కోరిక ఉంది. అది త్వరలోనే మరి ఆ భగవంతుని ఆశీర్వాదంతో త్వరలోనే పూర్తి చేస్తామని చెప్పేసి మనం చేస్తాం.
అంటే ఇప్పుడు ఈ వేమన ఋషి విగ్రహం కానీ అప్పుడు ఆనవాళ్ళు ఉన్నాయి కదా, దాన్ని మీరు ఎట్లా ప్రొటెక్ట్ చేసి ఇప్పుడు?
అది పుట్టలో ఉంది. వేమన్న విగ్రహము ఎవరు తయారు చేసిండ్రు, ఎప్పుడు తయారు చేసిండ్రు అనే దానికి చరిత్రలో ఇక్కడ లోకల్గా ఏంటంటే ఇక్కడ అందరూ కూడా ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వచ్చి సెటిల్ అయిన వాళ్ళు కాబట్టి నాకున్న సమాచారం ప్రకారము ఎప్పుడో వందల సంవత్సరాల క్రితము ఇక్కడ వేమన్న అనే ఋషి ఇక్కడ తపస్సు చేసుకున్నాడు. ఇక్కడ ఇదంతా అడవి ఉండే, ఇక్కడ అన్ని చెట్లు ఉండే, ఇక్కడ మంచి వాతావరణము, ఇక్కడ చెరువు, చిన్న కుంట, ఆ కుంట కట్ట మీద ఆయన ఇక్కడ తపస్సు చేసుకున్నాడు అని ఆయనను గుర్తుగా ఇక్కడ వేమన విగ్రహాన్ని తయారు చేసి ఈ పుట్ట మీద ఉండే అది కాలక్రమేణా దాన్ని పైకి లేపలేకపోతున్నాం. ఎందుకంటే పుట్ట ఉన్నది అని పండితులు చెప్పారు. పుట్ట ఉంది కాబట్టి దాన్ని మనం పైకి లేపడానికి వీలు ఉండదు అని అంటే అలానే ఉన్నది అది వేమన విగ్రహం అక్కడ.
అంటే దీన్ని ఏమన్నా ఆర్కియా ఆర్కియాలజీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళారు
ప్రభుత్వం ఇప్పుడు మనకు ప్రతి బోనాల పండుగకు ప్రభుత్వం మనకు విగ్రహానికి సంబంధించి ఏమో అయితే చేయలేదు నేను.
అంటే విగ్రహానికి సంబంధించి
కానీ ప్రతి బోనాలకు మాకు ఇక్కడ ప్రభుత్వం నుంచి నిధులు వస్తాయి. అంటే నిధులు ఎక్కువ కాకున్నా కానీ ఒక గుర్తింపు ఉంది. ఈ దేవాలయం ప్రభుత్వ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో గుర్తింపు ఉంది దీనికి. ప్రతి సంవత్సరం బోనాలకు ముందు మనకు కొంత డొనేషన్ ఖర్చుల కొరకు ఒక చెక్ ఇస్తారు. ముప్పై మూడు వేల రూపాయల చెక్ ఇస్తారు ప్రతి సంవత్సరము. అది ఆ దేవాలయం అయితే ప్రభుత్వంలో గుర్తింపు ఉన్న దేవాలయం ఇది.
ఇక్కడ టెంపుల్ లేకముందు ఇప్పుడు ఒక మూడు నాలుగు దశాబ్దాల నుంచి మీరు చూస్తున్నారు, అప్పటికిప్పటికి మీరు ఏం మార్పు గమనించారు?
ఈ టెంపుల్ లేకముందు రెండు వేల సంవత్సరం కంటే ముందు ఇదంతా స్లమ్. ఇది ఇదంతా పూరి గుడిసెలు, చిన్న చిన్న గుడిసెలు ఎక్కడెక్కడ నుంచో అన్ని రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడ్డారు. స్థిరపడ్డారు అంటే చిన్న చిన్న గుడిసెలు వేసుకొని ఈ చెరువు కట్టగా ప్రభుత్వ భూమి ఇది. ఇది ఎనిమిది ఎకరాల ప్రభుత్వ భూమి. ఇక్కడ చిన్న చిన్న గుడిసెలు వేసుకొని ఈ మేస్త్రీలు కానివ్వండి, లేకుంటే కూలి పని చేసుకునే వాళ్ళు, మ్యాక్సిమం ఎక్కువ శాతం ముస్లిమ్స్, మైనారిటీస్, బ్యాక్వర్డ్ క్లాస్ వాళ్ళు ఇక్కడ చిన్న చిన్న గుడిసెలు వేసుకొని ఉన్నారు. తర్వాత ఎప్పుడైతే నేను కౌన్సిలర్ అయిన తర్వాత వీరందరూ కూడా నీటి వసతి, రోడ్ల వసతి, కరెంటు వసతి, అన్ని వసతులు కల్పించడం జరిగింది. వారందరూ కూడా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా అభివృద్ధి చెంది ఇప్పుడు అది స్లమ్ కాదు, పెద్ద కాలనీ అయిపోయింది వేముకుంట కూడా. వాళ్ళందరికీ కూడా నేను ఈ దేవాలయం అమ్మవారి అమ్మవారు ఉంది ఇక్కడ, మసీద్ ఉంది ఇక్కడ, అందరు కూడా బాయి బాయి అని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మత సామరస్యం కాపాడుతూ ఇక్కడ మసీదు ఉన్నా, ఇక్కడ అమ్మవారి గుడి ఉన్నా, ఇక్కడ ఉర్దూ స్కూలు, తర్వాత తెలుగు మీడియం స్కూలు, ఇవన్నీ కలిసే ఉన్నాయి. అంటే అంత మత సామరస్యము చాలా చక్కగా ఇక్కడ ఉంది. అందరూ కూడా మరి దేవాలయానికి వేరే మతస్థులు కూడా ఈ దేవాలయానికి వచ్చి దండం పెట్టుకొని పూజ చేసుకుంటుంటారు. వారందరూ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఓకే, ధన్యవాదాలు.
ముఖ్యంగా మీ టీవీ టీవీ ఇంకా స్టార్ట్ చేయలే కదా,
కట్ చేసి కట్ చేసి.
కట్ కట్ చేయలే.
ముఖ్యంగా ఈ దేవాలయ ప్రతిష్ట, ఈ దేవాలయ యొక్క ప్రతిష్టత తెలిసి ఈ దేవాలయానికి ఎంతోమంది భక్తులు వచ్చి మరి అన్ని వారి కోరికలు తీరుతున్నాయని తెలుసుకొని Hrishi tv nine వారు మరి వారికి ఎవరు చెప్పిల్లో తెలియదు కానీ వారు మీ దేవాలయానికి వస్తాం మేము, మీ దేవాలయం ఒక ప్రతిష్ట ఎప్పుడు జరిగింది, దేవాలయం ఏ విధంగా అభివృద్ధి చెందింది, దేవాలయంలో ఏమేమి కార్యక్రమాలు జరుగుతాయని ఇక్కడికి వచ్చి వారు ఈ దేవాలయం గురించి అంతటికి రంగారెడ్డి జిల్లాలో ఉన్న అందరు ప్రజలకు తెలియజేస్తున్నందుకు ముఖ్యంగా వారికి నేను ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
అంటే ఇక్కడ ఎవరైనా భక్తులు కానీ దాతలు కానీ సంప్రదించాలంటే ఫోన్ నెంబర్ కానీ అడ్రస్ చెప్పండి.
ఇది గుడికి అకౌంట్ ఉంది, హెచ్డిఎఫ్సి బ్యాంకులో అకౌంట్ ఉంది. ఎవరైనా కానీ ఇక్కడ ఇక్కడ మేము ఆ టెంపుల్ది అది స్కానర్ పెట్టాము.
Phone number,
భక్తులు వస్తుంటారు, ఆ స్కానర్లో డబ్బులు ఇస్తుంటారు. లేకుంటే ఇక్కడ రిసీట్ ఉంటుంది, ప్రతి రూపాయికి రిసీట్ ఉంటుంది ఇక్కడ. ఎవరు ఎంత ఇచ్చినా కానీ వాళ్ళకి ఆ రిసీటు పంతులు గారు వారికి ఆ రిసీట్ ఇస్తుంటారు. ఇక్కడ ఏ విధమైన డబ్బు కానివ్వండి, ఏ విధమైన మిస్యూజ్ అనేది ఏ విధంగా జరగదు. భక్తులు చాలామంది ఇక్కడ మరి అన్నదానాలు కానివ్వండి, లేకపోతే గుళ్ళో ఏ కార్యక్రమం జరిగినా కానీ మేము మాత్రం ఎవరిని ఆశించము, ఎవరి దగ్గర కూడా ఒక రూపాయి అడగము. వాళ్ళంతటా వాళ్ళే వాళ్ళకు మంచి జరిగి ఇక్కడికి వచ్చి ఇవాళ మేము చీర ఇస్తాం అమ్మవారికి, ఇవాళ ముక్కు పుడక ఇస్తాము అమ్మవారికి. మొన్ననే పది లక్షల రూపాయలతో అమ్మవారికి ఒక గొలుసు చేయించడం జరిగింది, అమ్మవారికి హస్తాలు చేయించడం జరిగింది, వెండి అమ్మవారికి చాలా వస్తువులు ఖాళీ బోర్డు మీద రాస్తేనే చాలు తండోపతండాలుగా డొనేషన్స్ మేమిస్తాం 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 అని చెప్పేసి వస్తుంటారు.
contact number
Contact number nine double four one eight three eight two five four. ఈవిడ మా అధ్యక్షురాలు విజయలక్ష్మి. ఆవిడ భక్తుల
మాట్లాడుతుంది. చెప్పండి.
ఆవిడ ఆవిడ భక్తులందరూ కూడా మహిళ, ముఖ్యంగా మహిళా మా భక్తులు ఒక మూడు వందల యాభై మంది భక్తులది గ్రూప్ ఉంది. వాళ్ళందరూ కూడా మరి ఎంతో గుడికి రావాలంటే ఒక్కటికి నాలుగు సార్లు గుడికి రావడానికి ముఖ్యమైన కారణము విజయలక్ష్మి గారు మా సతీమణి, వారు ఈ గుడికి అధ్యక్షులు, చే అధ్యక్షులు, నేను అడ్వైజరు.
చైర్పర్సన్.
కమిటీ ఉంది దీనికి, ఏడు మంది కమిటీ ఉన్నది. ధనలక్ష్మి గారు, జగదీశ్వరి గారు, రామ్మోహన్ రావు గారు, శ్రీకాంత్ గారు, విజయలక్ష్మి, వీరంతా కూడా కమిటీ. నేను నేను కూడా ఇందులో ఒక మెంబర్ను. ఈ కమిటీ ద్వారా కమిటీ సలహాలు తీసుకొని గుడిని అభివృద్ధి చేస్తున్నాం మేము. ఇప్పుడు
ధన్యవాదాలు రంగారావు.
స్వామి.
నమస్కారం స్వామి.
శేఖర్ రెడ్డి గారు చెప్పండి.
ఆ, ఈ గుడికున్న ప్రతిష్ట గురించి చెప్పాలంటే ఫస్ట్
గట్టిగా.
స్వామి, ఆ, ఈ గుడికి ఉన్న ప్రతిష్ట గురించి చెప్పాలంటే నేను టూ థౌజండ్ త్రీ నుంచి టెంపుల్కి వస్తున్నా స్వామి. టూ థౌజండ్ త్రీ నుంచి లాస్ట్ ట్వంటీ టూ ఇయర్స్ నుంచి టెంపుల్లో ఏ యాక్టివిటీ జరిగినా, శ్రావణ మాసం కానీ, కార్తీక మాసం కానీ, వినాయక నిమజ్జనం, అమ్మ అమ్మవారి నవరాత్రులు కానీ, ఏ పూజా కార్యక్రమం జరిగినా కంపల్సరీ పార్టిసిపేట్ చేస్తాము. మాతో పాటు మా మిత్రమండలి యువకులు, ఈ డివిజన్ ఉన్న ఆ, చుట్టుపక్కల ఉన్న యువకులు అందరూ పార్టిసిపేట్ చేస్తారు. టెంపుల్ గురించి ముఖ్యంగా చెప్పాలని అంటే నేను ఫస్ట్ టూ థౌజండ్ ట్వెల్వ్లో ఈ టెంపుల్ యాక్టివ్గా పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేయడం స్టార్ట్ చేసిన స్వామి. టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్లో ఇక్కడ అన్నదానాలు చూస్తున్నప్పుడు టెంపుల్ అధ్యక్షురాలు మా ఆ, ఆంటీ గారిని, ఆ, విజయలక్ష్మి గారిని సంప్రదించడం జరిగింది. ఆ తర్వాత ఆంటీ నేను ఇట్లా అప్పుడే చిన్న వ్యాపారం చేస్తుంటే ఇట్లా ఇట్లా నేను టెంపుల్కి ఏదైనా చేద్దాం అనుకుంటున్నా అన్న సమయంలో ఇక్కడ అన్నదానం జరుగుతుంది. జరుగుతున్న మొదట్లో జరిగిన అన్నదాన కార్యక్రమంలో నేను నా ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్గా ఒక రెండు రైస్ బ్యాగ్స్ ఇవ్వడము, చిన్న చిన్న వస్తువులు ఇవ్వడము స్టార్ట్ చేస్తాను. ఒక ఐదు సంవత్సరాలు నా వ్యాపారంలో బిజీగా ఉంటూ కూడా అమ్మవారి గుడిలో ఏ కార్యక్రమం అయినా ఖచ్చితంగా పార్టిసిపేట్ చేస్తున్నాను. ఎందుకంటే టెంపుల్ కమిటీలో ఆ, మా ఫౌండర్ రవీంద్రరావు స్వామి గారు అన్ని పోస్ట్ చేస్తుంటారు. అది చూసి ఫాలో అయ్యి ఎవ్రీ టైం వస్తుంటాం. ఇలా గత ఐదు ఆరు ఏళ్ళ తర్వాత ఒక పీరియడ్ ఆఫ్ టైం నేనేం చేస్తానంటే నేనే ఒక్కడనే అన్నదానం చేద్దామని ప్రతి శ్రావణమాసం చేద్దాం ముందు.
చూశాను. కానీ ఈ అమ్మవారి దగ్గరికి వచ్చిన దగ్గర నుంచి మనం ఏది అనుకున్నా సరే మీకు ఇమ్మీడియట్ ఫ్రాక్షన్ సెకండ్ బాగా జరిగింది.
డైరెక్ట్ మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు టెంపుల్?
రండి. నేను ఈ దేవాలయం రాబట్టి టూ ఇయర్స్ అయిందండి. నేను రెండు వేల పద్దెనిమిదిలో రిటైర్ అయిపోయాను. ఆ తర్వాత నాకు చాలా రకాల ఆపరేషన్స్ జరిగినాయి నాకు. ఎందుకు ఈ అమ్మవారి దగ్గరికి వచ్చిన తర్వాత మూడేళ్ళ అసలు ఏ హాస్పిటల్కి వెళ్ళట్లేదు, ఏ ఏ ఏమి కూడా తీసుకోవట్లేదు, ఎక్కడికి పోవట్లేదు. మంచిగా ఉదయం సాయంత్రం అమ్మవారి సేవ చేసుకుంటాను. అమ్మవారు నాకు మంచి ఆరోగ్యం ప్రసాదించారు.
ఓకే, ధన్యవాదాలు. ఉంటారు అన్నమాట.
అమ్మా
లేడీస్
ఇట్లా నిలబడండి, రండి రండి.
చైర్మన్ సార్, అమ్మగారు అమ్మగారు అమ్మని రమ్మని.
విజయ.
కట్ చేసి మీకు ఈ టెంపుల్ డెవలప్ చేయాలని సంకల్పం ఎట్లా?
నాకు ముగ్గురు అబ్బాయిలు, ముగ్గురు సెటిల్ అయిపోయినరు. తర్వాత అమ్మవారికి సేవ చేసుకోవడమే నాకు అది ఒక్కటే సేవ. నేను భక్తులు వస్తే కూడా మంచిగా రిసీవింగ్ చేసుకోవడము, స్వామి నేను ఇద్దరం సంకల్పంతో అందరూ రావడం, నేను అందరినీ ప్రేమగా పలకరిస్తాను, మంచిగా ఉంటాను వాళ్ళతోని. నాకు ఒక్కటే కోరిక, అమ్మవారికి సేవ చేసుకోవడం. నాకు వేరే కోరికలు అంటూ ఏం లేవు.
ఇక్కడ అమ్మవారి టెంపుల్స్ మీకు ఎన్నేళ్ళ నుంచి అనుబంధం?
ఒక five year six seven years నుంచి బాగా వస్తున్నా. పిల్లలు సెటిల్ అయిపోయినాక పూర్తిగా అమ్మవారికి సేవకు అంకితమైన
ఉమ్. ఆహా. పెద్ద ఆహా.
ఒక సెవెన్ ఇయర్స్ నుంచి. ఇప్పుడు ఇంత డెవలప్ కావడానికి మా స్వామి కూడా అతను వచ్చాక అన్ని బాగా చేస్తున్నాడు.
ఆహా. ఆ. ఓకే.
అతను నేను బాగా కలిసి చేస్తుంటాం. ఏదైనా ఇద్దరు అమ్మవారికి ఒక సంకల్పం అనుకున్నాము, అదే చేస్తుంటాం.
ఉమ్. ఉమ్.
భక్తులు కూడా చాలా ఆనందంతో వస్తారు ఇక్కడికి, ప్రశాంతంగా.
ఆహా. ఓకే, ధన్యవాదాలు. మీరు ఎప్పటి నుంచి వస్తున్నారమ్మా?
నేను ఆహ్, ఇక్కడే ఉన్నానండి.
ఆ.
తొం నైంటీ ఫోర్‌లో హైదరాబాద్ వచ్చాను. అప్పటి నుంచి అమ్మవారిని చూస్తున్నాననమాట.
ఆహా.
అమ్మవారిని బాగా మంచిగా ఏదైనా హ్మ్, మొక్కున్నాననుకోండి కంపల్సరీ అది జరుగుతది.
ఉహు.
ప్రతి శుక్రవారం, మా మంగళవారం లలితా స పారాయణం జరుగుతుంది.
ఆహా. ప్రతి శుక్రవారం, మంగళవారం రెండు రోజులు.
ఆహ్, ప్రతి శుక్రవారం, మంగళవారం జరుగుతుంది. ఆ! మంగళవారం జరుగుతుంది. అది చ చదువుతాం, అందరూ కలిసి చదువుతాం. మేడం గారు ఉంటారు. మేడం అందరూ కలిసి చదువుతాం.
ఉమ్. ధన్యవాదాలు.
కొద్దిగా చెప్పేది
మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు టెంపుల్కి?
మేము టూ థౌజండ్ నుంచి అండి, టూ థౌజండ్ నుంచి వస్తున్నాము.
ఆ.
అప్పుడు చాలా చిన్నగా గుడి ఉండేది, ఇక్కడ చిన్న పుట్ట కిందికి ఉండేది.
ఆ.
ఇప్పుడు చాలా డెవలప్ అయింది.
ఓకే.
ఈ మధ్యలోనైతే అసలు చెప్పే వీలు లేదు, అంతగా చాలా డెవలప్ చేసేసారు అన్నయ్య వదిన వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు.
ఆహా.
ఇక్కడ ఎవరు వచ్చినా కూడా ఏం కోరిక కోరినా కూడా అమ్మవారు నెరవేరుస్తారు. అన్ని ప్రోగ్రామ్స్ చాలా బాగా జరుగుతాయి.
ధన్యవాదాలు. మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు?
పర్లేదు.
మీకు ఈ టెంపుల్ డెవలప్ చేయాలని సంకల్పం ఎట్లా?
నాకు ముగ్గురు అబ్బాయిలు, ముగ్గురు సెటిల్ అయిపోయినరు. తర్వాత అమ్మవారికి సేవ చేసుకోవాలని అది ఒకటే సేవ. నేను భక్తులు వస్తే కూడా మంచిగా రిసీవింగ్ చేసుకోవడము, స్వామి నేను ఇద్దరం సంకల్పంతో అందరూ రావడం, నేను అందరినీ ప్రేమగా పలకరిస్తాను, మంచిగా ఉంటాను వాళ్ళతోని. నాకు ఒక్కటే కోరిక, అమ్మవారికి సేవ చేసుకోవాలి. నాకు వేరే కోరికలు అంటూ ఏం లేవు.
ఇక్కడ అమ్మవారి టెంపుల్తో మీకు ఎన్నేళ్ళ నుంచి అనుబంధం?
ఒక five year six seven years నుంచి బాగా వస్తున్నా. పిల్లలు సెటిల్ అయిపోయినాక పూర్తిగా అమ్మవారికి సేవకు అంకితమైన
ఉమ్. ఆహా. పెద్ద ఆహా.
ఒక సెవెన్ ఇయర్స్ నుంచి. ఇప్పుడు ఇంత డెవలప్ కావడానికి మా స్వామి కూడా అతను వచ్చాక అన్ని బాగా చేస్తున్నాడు.
ఆహా. ఆ. ఓకే.
అతను నేను బాగా కలిసి చేస్తుంటాం. ఏదైనా ఇద్దరం అమ్మవారికి ఒక సంకల్పం అనుకున్నాము, అదే చేస్తుంటాం.
ఉమ్. ఉమ్.
భక్తులు కూడా చాలా ఆనందంతో వస్తారు ఇక్కడికి, ప్రశాంతంగా.
ఆహా.
ఓకే, ధన్యవాదాలు. మీరు ఎప్పటి నుంచి వస్తున్నారమ్మా?
నేను ఆహ్, ఇక్కడే ఉన్నానండి.
ఆ.
తొం నైంటీ ఫోర్‌లో హైదరాబాద్ వచ్చాను. అప్పటి నుంచి అమ్మవారిని చూస్తున్నాననమాట.
ఆహా.
అమ్మవారిని బాగా మంచిగా ఏదైనా హ్మ్, మొక్కున్నాననుకోండి కంపల్సరీ అది జరుగుతది.
ఉహు.
ప్రతి శుక్రవారం, మా మంగళవారం లలితా స పారాయణం జరుగుతుంది.
ఆహా. ప్రతి శుక్రవారం, మంగళవారం రెండు రోజులు.
ఆహ్, ప్రతి శుక్రవారం, మంగళవారం జరుగుతుంది. ఆ! మంగళవారం జరుగుతుంది. అది చ చదువుతాం, అందరూ కలిసి చదువుతాం. మేడం గారు ఉంటారు. మేడం అందరూ కలిసి చదువుతాం.
ఉమ్. ధన్యవాదాలు.
కొద్ది చెప్పేదా?
ఒక బిట్టు పావని.
పర్లేదు.
ఓం నమో భగవతే వాసుదేవాయ. శాంతాకారం భుజగశయనం పద్మనాభం విశేషం వందే విష్ణుం బహర్యం విష్ణుం విష్ణు మహావిష్ణుం ప్రభ విష్ణు మహేశ్వరం అనగా నమ అనుగురుప నమ. ఓం శ్రీ మాత్రే నమ. ఓం హ్రీం రహ రోం శ్రోం జం జహజ పూర్తికి దళాక చిత్రం మనోరథ సిద్ధి గురు గురు స్వాహ.
ధన్యవాదాలు.